కూకట్పల్లి KPHB కాలనీలోని గోవర్ధనగిరిపై ఉన్న వేణుగోపాలస్వామి ఆలయ కళ్యాణ మండపాన్ని సీజ్ చేసిన హౌసింగ్ బోర్డు అధికారుల తీరుపై కూకట్పల్లి MLA మాధవరం కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీజ్ చేసిన ఆలయ కళ్యాణ మండపాన్ని ఆయన పరిశీలించారు. పెద్ద ఎత్తున హౌసింగ్ బోర్డు వాసులు ఆలయానికి చేరుకున్నారు. MLA మాధవరం మాట్లాడుతూ కనీస అవగాహన లేకుండా అధికారులు గుడి కళ్యాణ మండపాన్ని సీజ్ చేశారని అన్నారు. హౌసింగ్ బోర్డులో ప్రజల వినియోగార్థం 10% భూమిని విడిచి మిగతా స్థలాలను వేలం వేయాలని MLA మాధవరం తెలిపారు. లేదంటే హౌసింగ్ బోర్డు భూముల వేలంపాటను ఖచ్చితంగా అడ్డుకుంటామని MLA మాధవరం కృష్ణారావు తెలిపారు. తమ పార్టీ నుండి వారి పార్టీలోకి చేర్చుకున్న 10 మంది ఎమ్మెల్యేలను రిజైన్ చేయించి ఎలక్షన్కి పోతే ప్రజలు తగిన గుణపాఠం చెబుతారని MLA మాధవరావు అన్నారు.
ప్రజల పక్షాన హౌసింగ్ బోర్డు ప్రజలతోని ఏకం చేస్తాం, అందరికి అడ్డం పడతాం, ప్రజలకే చెందాలి తప్ప ఎవరికి చెందనికి వీలు లేదని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజున ఇటువంటి ఒక మంచి ఒక దేవుని గుడిని కూడా మీరు ఈ రకమైనట్టుగా సీల్ చేశారు. పక్కకున్న 5th ప్లేస్లో 1375 గజాలు అఫీషియల్గా గవర్నమెంట్ హౌసింగ్ బోర్డు అధికారులు చర్చకి ఇచ్చారు. 1375 గజాలు దాన్ని కూడా ఇలా కాంపౌండ్ కట్టి మీరు బోర్డు పెట్టారు. ఆ రోజు మసీదుకు కానీ గుడికి కానీ చర్చుకు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఆ భాగంలోనే ఆ రోజున మేము 99లో మసీదుకి ఇచ్చాం, చర్చికి ఇచ్చాం, అదేవిధంగా గుడికి ఇచ్చాం. అంటే ఈ రకంగా ఉన్నటువంటి చర్చును కూడా ఈ రోజున వదలకుండా చర్చు ల్యాండ్ అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే ఎంత దుర్మార్గం ఆలోచన చేసుకొని చర్చుకు అలాట్మెంట్ అయినటువంటి ల్యాండ్ ఇది 1375 గజాల జాగా, దాని కూడా ఫినిషింగ్ బోర్డు పెడతారు. మీరు చూడలేదు, నేను పోయొచ్చాను ఇప్పుడు. కాబట్టి ఏది కూడా మీరు అమ్మే ప్రయత్నం చేస్తే, ప్రజల సొత్తును అమ్మే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నిలబడతాం. మేము హౌసింగ్ బోర్డులో మేము ఉన్నప్పుడు బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేశాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, పార్కులు డెవలప్ చేశాం. అదేవిధంగా 35 ఎకరాల ల్యాండ్ను హౌసింగ్ బోర్డు సంబంధించిన ల్యాండ్ ఉన్న ప్రజల కోరిక మేరకు హ్యాండ్ ఓవర్ చేశాం. ఎక్కడ గజం జాగ అమ్మలేం, మిమ్మల్ని నమ్మనీయం. ఈ రోజు 10-20 గజాలు అమ్మే ప్రయత్నం చేస్తున్నారు, మళ్ళీ రోజు వచ్చి మొత్తం అమ్మే ప్రయత్నం చేస్తారు. ఏమంటే హైదరాబాద్ నగరం ఉన్నటువంటి ల్యాండ్స్ అన్ని ఎమిటీస్ ల్యాండ్ అమ్మేసి దోసుక తిందామని చూస్తా ఉన్నారు. కాబట్టి గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తా ఉన్నాను, దయచేసి హౌసింగ్ బోర్డు అర్రాజు పెట్టినటువంటి ఇంకా తీసుకోండి. అక్కడ ఎవరి ఇంటి ముందు ఉన్నదో వాళ్ళకే GO 6 ప్రకారం వాళ్ళకి అలాట్ చేయండి. అలాట్ కూడా 27,000 రూపాయల గజం ఉంది కాబట్టి ఆ 27,000కే గజం అలాట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. 1,25,000 ఈ రోజున నువ్వు పెట్టి, నువ్వు అర్రాసు పెట్టి వాడు ఏ రకంగా తెచ్చి కడతాడు? అది కూడా వైట్ అమౌంట్. నిరుపేదలు ఉన్నారు ఇంటి ముందు, ఇలా 10 గజాలు, 5 గజాలు, 6 గజాలు ఇంటి ముందు ఉంటే ఆ ఇంటి వానికి హక్కు ఉండాలి తప్ప బయట వస్తే కొనే ప్రసక్తి లేదని చెప్పి మేము అడ్డం పడతాం. మనల్ని ఏడుకోయిన అవసరమైతే మనం జైలు వేసినా సిద్ధపడతాం తప్ప ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.